సాధారణంగా బండిని ఎడ్లు, గుర్రాలు లాగుతాయి. కొన్ని చోట్ల గాడిదలు కూడా బండిని లాగటం చూసుంటారు. కానీ ఒక పొట్టేలు బండిని లాగటం ఎక్కడైనా చూసారా? అవును, ఓ బుల్లి పొట్టేలు చిన్న బండిని చకచకా లాగేస్తూ సాటి జంతువులకు సవాలు విసురుతోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో కొర్లపాటిపాలెంకు చెందిన ఎర్రంశెట్టి శ్రీను తమ పశువులతో పాటు ఓ పొట్టేలును పెంచుకుంటున్నారు. తెల్లగా, పొట్టిగా, ముద్దుగా ఉన్న ఆ పొట్టేలు అందర్నీ ఆకట్టుకుంటోంది. శ్రీనుకి ఓ పాప ఉంది. ఆ పాప పొట్టేలుతో కలిసి ఆడుకుంటుంది. ఆ పాపను ఆడించేందుకు శ్రీను ఎడ్ల బండిని పోలిన ఓ చిన్న బండి తయారు చేశారు. ఓ రోజు ఈ బండిని పొట్టేలుకు కడితే లాగుతుందో లేదో చూద్దామనుకున్నాడు. వెంటనే దానిని పొట్టేలుకు కట్టి ఆ బండిలో తన పాపను కూర్చోబెట్టాడు. అంతే, ఆ పొట్టేలు తన యజమాని అంచనాలను మించి చకచకా బండిని లాగేసింది. తన చిట్టి పొట్టి కాళ్లతో బండిని ఎంతో చలాకీగా లాగేస్తూ అటూ ఇటూ తిరుగుతూ అందరినీ ఆకట్టుకుంది. ఈ పొట్టేలు బండిని చూసిన వాళ్ళు, ఇది భూమికి జానుడు లేదు, బండిని భలే లాగేస్తుందే అంటూ ఆశ్చర్యపోతున్నారు.